హాయ్ అండి, welcome to our channel. నేను అఖిల. ఇది tholiekadashi రోజు vlog. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. అయితే ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thank you. ఈ పండగకి మీరు నాన్ వెజ్ తింటారా లేదా ఫాస్టింగ్ ఉంటారా? మా సైడ్ అయితే మంచిగా నాన్ వెజ్ తింటారు. అయితే మార్నింగ్ పూజ చేసుకుంటారు, ఆ తర్వాతనే నాన్ వెజ్ కూడా బాగా తింటారనమాట. ఫస్ట్ పండక్కి కంచంలో బొక్క కొడితే కాశీలో గంట కొట్టినట్టు అలా అంటుంటారు పెద్దవాళ్ళు అయితే. అదేంటో మొత్తం పూర్తిగా కూడా తెలియదు. అయితే మీరేమైనా స్పెషల్ చేసుకున్నారో కూడా కమెంట్ చేయండి. నేనైతే పెద్ద స్పెషల్ ఏం కాదు, కానీ కొన్ని snacks చేశాను. ఫస్ట్ పండగ కదా, అయితే మా సైడ్ అంతా కూడా మూకుడు పెట్టాలి అనే సాంప్రదాయం ఒకటి ఉంటుంది. నాకు కూడా బాగా అలవాటు అయిపోయింది అనమాట ఇది. అయితే ఫస్ట్ నుంచి కూడా మా పెళ్ళైనప్పటి నుండి కూడా నేను కూడా రెగ్యులర్గా ప్రతిసారి పండగకి చేస్తుంటాను. ఎలాగో వర్షాకాలం కదా, అయితే ఏదో ఒక snacks చేసి పెడితే ఒక టూ త్రీ డేస్ అలా అవుతుంది కదా అనేసి కూడా చేసేదాన్ని కంపల్సరీగా. నేను డైలీ ఫైవ్ ఓ క్లాక్కి లేస్తానని చెప్పాను కదా, ఇవాళ కొంచెం ముందు లేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. మళ్ళీ అదే టైంకి లేచి రెగ్యులర్గా చేసే పనులే చేసుకొని, ఇంకా పండగ కాబట్టి బెడ్షీట్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మిషన్లో వేసేసుకుంటూ వర్క్ చేసుకున్నాను. అయితే పిల్లలకైతే హాలిడే ఉంది కానీ మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు. ఆయనకైతే నేను లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసి పెట్టాను. మంచిగా ఆ రోజు మొహరం ఏదో ఉంది, అందుకని పిల్లలకు కూడా మంచిగా హాలిడే వచ్చింది కాబట్టి ఇంకా కొంచెం ఫ్రీగా చేసుకోగలిగాను. లేదంటే వాడిని కూడా ఎయిట్ థర్టీకి పంపించాలి కాబట్టి ఈలోపు వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి కదా. అయితే నేను ఈ snacks చేశానండి. ఇవి చక్రాలు అంటారు కదా, వీటిని చేశాను. అయితే బయట మనం షాప్లో కొన్నట్టుగా రావాలంటే పుట్నాల పప్పు వేయాలంట. శనగపప్పు కాకుండా పుట్నాల పప్పు వేస్తే మంచిగా టేస్ట్ వస్తుంది. నేను సెకండ్ టైమో లేదా థర్డ్ టైమో అంతే. అయితే శనగపిండితో కంటే కూడా పుట్నాల పప్పుతో చేస్తే బాగుంటాయి అని వీడియోస్లో చూశాను. అలాగే మా ఫ్రెండ్ కూడా చేసి ఒకసారి వాళ్ళ అమ్మ చేసిందని ఇచ్చిందనమాట. అయితే నేను కూడా ఇంతకుముందు ట్రై చేశాను చేశాను చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ శనగపిండి తక్కువగాను ఉంది, అలాగే పుట్నాల పప్పు కూడా చాలా తక్కువగా ఉంది. అయితే మనం దీన్ని క్వాంటిటీ ఎలా తీసుకోవాలంటే ఒక నాలుగు కప్పుల బియ్యం పిండి అయితే దానికి ఒక కప్పు పుట్నాల పప్పు ఉండాలన్నమాట. దీన్ని లైట్గా వేయించుకోవాలి, సిమ్లో పెట్టుకొని లైట్గా వేయించేసుకొని అది కొంచెం చల్లారాక దాన్ని మొత్తం కూడా పౌడర్ చేసుకొని మన బియ్యం పిండిలో కలుపుకోవాలి. నేను ఇది తక్కువగా ఉందనిపించి నాకు కొంచెం శనగపిండి కూడా వేసుకున్నాను. అందులో ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, అలాగే కొంచెం ఓమ, ఓమ టేస్ట్ చాలా బాగుంటుంది ఇందులో. నువ్వులు నువ్వులు కూడా కంపల్సరీ వేసుకోండి, చాలా బాగుంటాయి. ఉప్పు కారం అనేది మీకు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకొని కొద్దిగా ఆయిల్ని వేడి చేసి వేసుకోండి. బాగా వేడి చేసుకొని వేసుకొని అలాగే వేడి నీళ్ళు వేసుకొని ఇలా మొత్తం కూడా దాన్ని మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటే మంచిగా క్రిస్పీగా వస్తాయట. వేడి నీళ్ళు అలాగే వేడి నూనె వేయడం వలన చాలా క్రిస్పీగా వస్తాయి. నిజంగా కూడా నేను ఈ విషయం నాకు తెలిసినప్పటి నుంచి రెగ్యులర్గా మడుగులు చేసినా కూడా అందులో ఆయిల్ వేయడం, వేడి నీళ్ళు వేయడం ఇలా అన్నీ కూడా అలవాటైపోయిందనమాట. అయితే ఈ పిండంతా ఇలా కలిపి పెట్టుకున్నాను. ఇది మంచిగా మనకి సెట్ అయ్యే వరకు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కదా. అయితే ఈలోగా మిగిలిన వర్క్స్ ఏమన్నా ఉంటే చేసుకుందామని. అయితే మా బాబు అయితే పడుకొని ఉన్నాడు. వాడు లేసేసరికి పాలు వేడి చేసి పెడితే అవి కూడా మంచిగా చల్లగా అయితే వాడు తాగుతాడు. పిల్లలు అయితే కొంచెం వేడిగా ఉంటే తాగరు కదా, అందుకని చల్లగా అవుతాయి అనేసి ముందే వేడి చేసి పక్కకు పెట్టి ఆ తర్వాత నేను కూడా టీ పెట్టుకొని తాగేసాను అనమాట. అయితే దేవుడికి కొట్టిన కొబ్బరికాయలు మీరేం చేస్తారు? నేనైతే ఎండకు పెట్టేశాను. అప్పుడప్పుడు ఏదైనా రెసిపీస్ కూడా చేస్తాను, కానీ అంత టైం కూడా లేదు. అందులో మళ్ళీ అగరబస్తీది అది ఉంటుంది కదా, అది కూడా అందులోనే పడిపోయింది. సరే కదా అని చెప్పి నేనైతే ఇంకా వాటిని బయట పెట్టేశాను. ఇప్పుడు ఈ వీడియో తీసే టైంకి సిక్స్ అవుతుందనమాట. ఆ టైంలో కూడా మంచిగా వెలుగుతున్నాయి దీపాలు. అయితే నేను మార్నింగ్ పూజ చేసినా కదా, అయితే ఆ దీపాలు వెలుగుతున్నాయి. ఇంకా నేను ఈ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయాక మళ్ళీ స్నానం చేసి అందులోనే ఆయిల్ వేస్తే మంచిగా ఇంకా నైట్ మనం పడుకునేంత వరకు, ఒక్కొక్కసారి అయితే మార్నింగ్ వరకు కూడా వెలుగుతూనే ఉంటాయి. అయితే ఇంట్లో ఇలా దీపాలు వెలుగుతున్నప్పుడు ఏదైనా వర్క్ చేయాలంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. మంచిగా నేను మార్నింగ్ కూడా వాటి కుందులు ఉంటాయి కదా, వాటి నిండుగా ఆయిల్ వేస్తాను. మళ్ళీ ఈవినింగ్ ఎట్లాగో స్నానం చేస్తాను, డైలీ చేస్తాను. అయితే మళ్ళీ స్నానం చేసి మళ్ళీ వేస్తాను అనమాట ఆయిల్. మంచిగా మనం తిని వర్క్ చేసుకునేంత వరకు కూడా అవి వెలుగుతూనే ఉంటాయి. ఒక్కొక్కసారి అయితే మార్నింగ్ వరకు కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా టీ పెట్టుకొని టీ కూడా అయిపోయాక టీ కూడా తాగేసాను. టీ తాగడం అయిపోయాక ఒక సైడ్ ఏమో ఆయిల్ పెట్టి ఇంకొక సైడ్ ఏమో నైట్ డిన్నర్లో కూడా ప్రిపరేషన్స్ చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ లేట్ అవుతుంది కదా, ఇంకా లేట్ అవ్వద్దు, కర్రీ ఒకటి చేసి ముందు చేసి పెట్టేసామంటే తినే టైంకు చపాతీ కానీ రైస్ కానీ ఏదో ఒకటి చేసుకుంటే అయిపోతుందని. అయితే నేను మార్నింగు వంకాయ ఫ్రై చేశాను.
అది మార్నింగ్ మా హస్బెండ్ బాక్స్కి, ఇంకా మధ్యాహ్నం టైంలో మా ఇద్దరికి కూడా అయిందనమాట. అయితే పావు కిలో వంకాయలు తెస్తే అందులో సగానికి ఎక్కువగా ఖరాబ్ అయిపోయినాయండి. కొన్ని మాత్రమే, ఒక ఐదారు మాత్రమే బాగుంటే ఆయన బాక్స్ మందమైంది. ఇంకా మేము కొంచెం పచ్చడి, పెరుగు అలా వేసుకొని తినేసాము. అయితే ఈవినింగ్ ఎలాగో చపాతీ లేదా పూరి ఏదో ఒకటి చేద్దామని అనుకున్నాను కాబట్టి అందులోకి పెసరపప్పు టమాటా వేస్తున్నాను. అందులోనే ఒక ఆలు కూడా వేసాను. ఎలాగో చపాతీలోకి కదా, రైస్లోకి అయితే ఆలు వేయొద్దు, అస్సలు బాగుండదు. చపాతీలోకి కాబట్టి బాగానే ఉంటుందని చెప్పి చపాతీలోకి అయితే నేను ఆలు వేసి, ఆలు, టమాటా, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, ఆయిల్ వేసి పప్పునైతే మంచిగా ఉడికించుకొని లాస్ట్కు మొత్తం అయిపోయాక అప్పుడు మళ్ళీ కొంచెం కారం, సాల్ట్ వేసి మళ్ళీ ఉడికించాక ఆ టైంలో దాన్ని పోపు వేసేసుకోవాలి. అయితే తినే టైంలో కూడా ఆ పోపు వేసుకొని చపాతీ చేయొచ్చు స్నానం చేశాక అని అనుకొని దాన్ని అయితే పక్కకు పెట్టేశాను. ఇంకా ఇప్పుడు ఆ పప్పు ఉడుకుతూనే ఉంది ఒక సైడు, ఒక సైడ్ ఏమో నేను ఇవి చేస్తున్నాను. బయటికి అక్కడ ఇక్కడ తిరుగుకుంటూ ఏదో ఒక పని చేసుకుంటూ చేస్తాం. అలాగే కంటిన్యూస్గా ఇక్కడే ఉండి చేయాలంటే కూడా చేయరాదు కదా. సో పప్పు కొంచెం ఉడికాక వేయాలి. ఇవేం వేసినా కూడా వెంటనే మనం ముందే వేసామనుకో, మనం వేసిన ఈ టమాటాలు ఇవన్నీ కూడా ఉంటే పప్పు ఉడకదు, అలాగే ఇవి కూడా సరిగ్గా ఉడకవు అనమాట. పప్పు కొద్దిగా ఉడికాక ఇవి వేసి మంచిగా అప్పుడు మూత పెట్టి ఉడికిస్తే మంచిగా తొందరగా ఉడికిపోతాయి. కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదు పెసరపప్పు అయితే. అయితే మనం కందిపప్పు అయితే కంపల్సరీ కుక్కర్లోనే పెట్టుకోవాలి, పెసరపప్పుకు అలాంటి అవసరం ఏమీ లేదనమాట. సో ఇక్కడైతే నేను ఇంకా ఇవి చేసేస్తూ ఉన్నాను. అయితే ఇవి చేయడం, పిండి కలపడం, ఇదంతా కాల్చడం ఇదంతా ఈజీనే, కానీ దాంతో ప్రెస్ చేయడం ఉంటుంది కదా, మడుగులు వేసే టైంలోనే చేతులు బాగా నొప్పిలేస్తాయి. కానీ ఇంకా మనకు తప్పదు కదా, చేసుకోవాల్సిందే, అలవాటు అయిపోతుంది. అయితే మనం ఇలా రౌండ్గా చక్రాల్లా చేసుకోవచ్చు, లేదంటే మనకి షాప్లో ఇలా పొడవుగా దొరుకుతాయి కదా, వాటిలాగా కావాలంటే కూడా డైరెక్ట్ అందులోనే వేసేసుకుంటే సరిపోతుంది. అయితే చేసేటప్పుడు తినే అలవాటు ఎంతమందికి ఉంది, ఖచ్చితంగా టేస్ట్ చేస్తాను నేనైతే. టేస్ట్ చేసి కొంచెం ఏదైనా ఉప్పు కారం అలా ఏదైనా తక్కువ ఉంటే మళ్ళీ కలిపేస్తాను అనమాట. అయితే అట్లా ఏం లేదు, ఉప్పు కారం ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి.
ఇందులో వేసిన.
ఇంకా చాలా అనేసి ఎక్కువగా వేయలేదు. ఇంతలోగానే మా బాబు మా వాళ్ళు వేసి మంచిగా ఇవి తీసుకొని తింటున్నాడు. అప్పాలు చేస్తున్నావా అలా అనుకుంటే వానికైతే ఎగ్జైట్మెంట్ అనమాట. వాడు ఫ్రూట్స్ అవన్నీ కూడా ఏం తినడు, ఓన్లీ ఇట్లాంటి snacks అయితే బాగా తింటాడు, చిప్స్ కూడా. ఇంతే అండి ఈ వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ తప్పకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching.